हाँ, दोनों
ఆల్రెడీ ఉన్నాయి పెట్టేసి.
पढ़ लेते हैं दोनों।
एक जना चार मसाले, एक जना फाइन हो गया।
हाँ, एक जन।
మీరు చెప్పిన టైం కన్నా అరగ.
సుబ్బయ్య చెప్పలేదు, నాకు పెట్టలేదు సార్ అంటాడు సుబ్బయ్య. ఇప్పట్లానే ఎస్పీ గారు పరమేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు మా special enforcement bureau district office అయిన ఏ రాజేంద్ర గారి ఆధ్వర్యంలో నేను రొటీన్గా చెక్ చేసినట్టుగా రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు ఇవన్నీ చెక్ చేస్తున్నప్పుడు ఎప్పుడు మాదిరిగానే ఆ మెయిన్ హైవే మీద చెకింగ్లు ఉన్నాయనే ఉద్దేశంతో నెల్లూరు నుంచి డైవర్ట్ అయిపోయి తిరుపతి నుంచి మళ్ళా మద్రాసు పోదామని ప్లాన్ చేసుకుని ఈ స్టూడెంట్స్ వీళ్ళు కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్నారు. ఒక అతనికి ఇంజనీరింగ్ అయిపోయింది, ఒక అతను ఇంజనీరు ఫోర్త్ ఇయర్ చదువుతున్నాడు. ఈ ఇద్దరు కూడా ఒక అతను బ్యాగ్లో కేజీన్నరను, ఒక అతను బ్యాగ్లో కేజీ. ఫస్ట్ అతను వెంకట సాయి అని అతను, ఆర్ వెంకట సాయి అని అతను బ్యాగ్ కేజీన్నర తీసుకున్నాడు. రెండో అతను అహ్మద్ అని అతను కేజీ తీసుకున్నాడు. ఈ రెండు బ్యాగులో తీసుకుని ఇటు నుంచి ఇటు తిరుపతి వెళ్ళి, తిరుపతి నుంచి మద్రాసు వెళ్ళి అక్కడ వాళ్ళ కాలేజీ మేట్స్ ఉంటారు. ఆ కాలేజీ వాళ్ళు స్నేహితులు కూడా ఈ అలవాటు ఉన్న వాళ్ళు కన్జంప్షను కేజీ వీళ్ళు తాగటం ప్లస్ వాళ్ళ స్నేహితులు కూడా తాగటానికి అందరి మీద వేసుకుని 25,000 రూపాయలు పెట్టి విజయవాడలో వలి, అతని పేరు మహమ్మద్ వలీ, మహమ్మద్ వలీ ఖాన్ అనే అతను బిస్కెట్లు తయారు చేసే హోటల్లో పనిచేస్తాడు.
మొహమ్మద్ వలీ ఖాన్. ఖాన్.
అక్కడ బేకరీలో బిస్కెట్లు తయారు చేసే అతను ఇది కూడా వ్యాపారం చేస్తూ ఉంటాడు. అక్కడ వీళ్ళకి 25,000కి అమ్మాడు 2.5 కేజీ ఇద్దరికి. వీళ్ళు పొట్లాలు కట్టుకుని వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి ఒక 25,000కి, 25 75,000కి వీళ్ళు అమ్ముకుంటారు ఇద్దరు కలిసి. వీళ్ళు వృత్తి కాదు కానీ ఇంట్లో డబ్బులు ఇవ్వరు కాబట్టి వాళ్ళే రొటీన్ చేసుకుంటానికి కాలేజీలో అలవాటు పడి ఈ విధంగా తయారు చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళు ఒకటిదేమన్నా నర్సరావుపేట, ఒక అతనిదేమన్నా విజయవాడ. విజయవాడలోనే రెండో వాడికి ఆడి ఫ్రెండే మహమ్మద్ అలీ వలీ, ఎవరి ఫ్రెండ్ అహ్మద్ ఫ్రెండే మహమ్మద్ వలీ, అతను పరారీలో ఉన్నాడు, అతను కూడా అరెస్ట్ చేస్తాం.
వలీ.
మేము ప్రతి ఎవ్రీ మంత్ నా అన్ని కాలేజీలు కూడా అవగాహన సదస్సు పెడుతున్నాం. ఈ అవగాహన సదస్సు పెడతానికి మెయిన్ కారణం ఇట్లా స్టూడెంట్స్ రకరకాల మాటలు విని చెడిపోకుండా ఉండటానికే ఈ మేము అవగాహన సదస్సులు సీఎం గారి ద్వారా పెట్టిస్తున్నారు ఎస్పీ పరమేశ్వర రెడ్డి గారు.
మేము పెడుతున్నా కూడా కొంతమంది సొంటి ఎన్ని వినకుండా ఉన్న వాళ్ళు ఇట్లా రాంగ్ రూట్లో పడి దొరికిపోతున్నారు, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. కేసులు దొరికారంటే జీవితం నాశనం అయిపోయినట్టే. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు తెలియక, పేరెంట్స్కి కూడా తెలియకుండా వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు ఇది చేస్తున్నారు. మనకి టోల్ ఫ్రీ నెంబరు 1400 అందరికీ ఫ్రీగా ఉంది. ఆ నెంబర్కి చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మేము వాళ్ళు ఇచ్చిన సమాచారం సీక్రెట్గా పెట్టుకుంటాం. రైట్. యాక్చువల్గా ఇళ్లలో తెలియదు వీళ్ళకి ఈ సంగతి. వాళ్ళు ఇట్లా అంతకనే మేము అతను అయిపోయినాయి, 2 సబ్జెక్టులు బ్యాలెన్స్ ఉన్నాయని చెప్పి ప్రిపేర్ అవుదామని ఉన్నాడు. విజయవాడ అతను మహమ్మద్.